ఇప్పుడు పిన్నెల రామకృష్ణారెడ్డి ఎన్ని కహానీలు చెప్పినా ఎన్ని స్టోరీలు చెప్పినా ఎవరో నమ్మరు ఎందుకంటే నేను ఒక స్టోరీ చెప్పాడు సాక్షిలో నేను సుతపోసం నాకు ఏమీ తెలియదు నేను న్యాయ పోరాటం చేస్తాను నా సొంత సిట్టింగ్ జడ్జితో విచారం జరిపించండి నేను ఎక్కడికైనా వస్తాను నేను ఎక్కడికే పారిపోలేదు మాచర్లకు రెండు గంటల దూరంలో ఉన్నాను రెండు గంటలు నాయ కాదని కూడా నేను మాచర్లో మళ్ళీ అడిగి పెట్టగలుగుతాను ఇప్పుడు పెట్టి నీ కోసం వెయిటింగ్ అక్కడ పోలీసులు నీ కోసం వెయిటింగ్ ఆల్రెడీ ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకుంది ఈ అంశం పైన ఆల్రెడీ నిన్ను అరెస్ట్ చేయాలని చెప్పేసి అని డీజీపీకి కూడా ఆదేశాలు జారీ చేశారు ఆల్రెడీ ఇప్పుడు వచ్చిన వార్తల ప్రకారం ఆల్రెడీ సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది సర్క్యులేట్ అవుతుంది ఏంటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టుకు రంగం సిద్ధం పిన్నిల్లిని అరెస్ట్ చేసేందుకు హైదరాబాద్ చేరుకున్న పోలీసులు పాలవాయి గ్రామంలో పోలింగ్ బూత్లో ఈవీఎం ధ్వంసం చేయడాన్ని సీరియస్గా తీసుకున్న ఎన్నికల సంఘం తక్షణమే అరెస్ట్ చేయాలని డీజీపీకి ఆదేశాలు బృందాలుగా విడిపోయి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం గాలిస్తున్న పోలీసులు పిన్నిల్లి రామకృష్ణారెడ్డిని క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం ఆల్రెడీ ఈ కోసం పోలీసులు వెయిటింగ్ నువ్వు సవాల్ విసిరేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడవసరం లేదు చక్కగా నువ్వు ఏదైతే రెండు గంటల్లో మాచర్లు వచ్చేస్తానని చెప్పేసి అన్నావు వచ్చేసి మాచర్లు వచ్చేస్తే ఆ తర్వాత చర్యలు ఆ తర్వాత జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి నీకు కూడా అర్థమైపోతాయి అంటే మాటలా మనం డైరెక్ట్గా వెళ్ళిపోయి మనము మన మంది మన బలగం వెళ్ళిపోయి ప్రశాంతంగా పోలింగ్ జరుగుతూ ఉంటే పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళి నువ్వు ఈవీఎం ధ్వంసం చేసి అడ్డ అడ్డొచ్చిన మహిళల్ని తిరిగి నిన్ను ప్రశ్నించిన మహిళలపైన మళ్ళీ బూతులు దాడి అంటే అధికార బంధం అన్నమాట మనల్ని ఎవడో ఏమీ చేయలే కేసులు గీసులు ఎవడో పట్టించుకోలే అది ఒకప్పుడు అయిపోయింది నీ సినిమా ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ నీ పని సీరియస్గా తీసుకుంది ఖచ్చితంగా నిన్న బెయిల్ కూడా ఉండదు నాకు తెలిసిన సీట్లకి త్వరగా నువ్వు జనరల్గా ఇది నీకు కొత్త కూడా కాదు పిండిల రామకృష్ణారెడ్డికి పారిపోవడం కొత్త కూడా కాదు రెండు వేల పదిహేడులో అనుకుంటా తెలుగుదేశం నాయకుడు ఒక అతను చంపేశారు అందులో కూడా అప్పుడు కూడా అంతే మనోడు పాత్ర ఉందని చెప్పేసి అని అనుమానం అప్పుడు కూడా ఎలాగ పారిపోయింది అప్పుడు కూడా కూడా అలాగే సాక్షికి ఇంటర్వ్యూ అన్నమాట నేను ఎక్కడికే పారిపోలేదు నేను ఎక్కడే ఉన్నానో నా దగ్గరికి ఎవరో రాలేదు మళ్ళీ ఇప్పుడు కూడా సేమ్ అంతే నేను ఎక్కడికే పారిపోలేదు అంటాడు కానీ పోలీసులు మాత్రం దొరకడం ఆల్రెడీ నీ కోసం బృందాలుగా విడిపోయి గాలి ఎత్తున్నారంట చూద్దాం ఒకవేళ నిన్ను కానీ అరెస్ట్ చేశారంటే అది మంచి పరిణామం ఆ తర్వాత నువ్వు ఏదైతే నేను సవాల్సిరేవో ఆ సవాళ్ళన్నీ కూడా అక్కడ చెప్పింది నా వివరణ అంతా కూడా అక్కడ ఇది కానీ మనం నిన్న చెప్పిన మాటలన్నీ కూడా ఎలక్షన్ కమిషన్కి మనం చక్కగా వివరించే ప్రయత్నం చేయొచ్చు చూద్దాం నేను అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాం మేమైతే పెన్నెల్లి రామకృష్ణారెడ్డి నిన్న చూసాం మనం ఆ పోలింగ్ బూత్లోకి వెళ్ళి అక్కడ ఉన్న ఈవీఎం మిషన్ పగల కొట్టాడు అయితే దానికి సంబంధించిన కవరింగ్ ఏంటంటే అక్కడ రిగ్గింగ్ జరిగింది అక్కడ తెలుగుదేశం నాయకులు రిగ్గింగ్ చేశారు అందుకని చెప్పేసి ఈ నెల్లి ఆ ఈవీఎం మిషన్లు బతులు కొట్టేశాడు అని చెప్పేసి కవర్ చేస్తున్నారు ఇప్పుడు ఈ వీడియో బయటకు వచ్చిందిగా ఒక నిజంగా రిగ్గింగ్ జరుగుంటే ఉంటే కనుక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం మిషన్ కొట్టింది అయితే వచ్చింది అలాగే రిగ్గింగ్ జరిగిన వీడియో కూడా బయటకు వచ్చేది కదా రాజికే కదా వీళ్ళ కవరింగ్ ఇలా ఉంటాయి అన్నమాట వీళ్ళ కవరింగ్లో పక్కన పెట్టండి ఇంకా మా ముసుగు మేధావులు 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 జర్నలిస్టుల పేరుతోనో విశ్లేషకుల పేరుతోనో రాష్ట్ర పరిరక్షణ కోసం మాకు పరిరక్షణ కూడా ఒక ఉంటాడు మాట్లాడితే పరిరక్షణ పర్యాయనం ఆడిపోడి గడి ఇడిపోడి గడి ఆడలాగా ఈడేలాగా అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉంటాడు ఇంకా మా మేతావి జర్నలిస్ట్ గురించి పోసలేదు అసలు లేదు ఇంకా అలాగే మా ఇంకో చాలామంది ఉన్నారులే మా గుర్ర గొప్పగాడు ఇంకా చాలామంది ఉన్నారు వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ కానీ లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకుడు కానీ ఏదైనా ఒక చిన్నది ఏదైనా జరిగిందనుకో అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా రాత్రి అయినా సరే వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళ బుర్రలో ఉన్న దరిద్రాన్నంతా మన మీద ఉద్దేశ ప్రయత్నం చేస్తారు అర్ధరాత్రి ఏ టైం అయినా సరే ఆ వైఎన్ఆర్ని తీసుకోండి జర్నలిస్ట్ వైఎన్ఆర్ని తీసుకోండి మా సాయం తీసుకోండి మా తెలకి రవిని తీసుకోండి మా గుర్ర గొప్ప తీసుకోండి అలాగే మా ప్రజాస్వామ్యపురక్షకుడు కేఎస్ ప్రసాద్ గారిని తీసుకోండి ఆయన కూడా అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు నా సార్ ఎవడోడికి ఫోన్ చేసి వరే బాబు నువ్వు జూమ్లో ఒక మీటింగ్ పెట్టు నేను జూమ్లో మాట్లాడుతు వేసుకో అంటారు మరి ఎందుకు ఆ మౌనం అంటున్నా నిన్న సాయంత్రం వచ్చింది కదా వీడియో ఇప్పటివరకు ఎందుకు స్పందించే ఎందుకు మౌనం అంటున్నా మాట్లాడాలి కదా ప్రజాస్వామ్య పరిరక్షకులు కదా మీరంతా కూడా బాగా నేను మా సాయన్న నేను నేను ఇలాగే ఉంటా నేను ఇలాగే మాట్లాడతా నా ఇష్టం నువ్వు అలాగే ఉన్నావు నీ ఇష్టం ఎవ్వడ కాదని అట్లా నువ్వు అలా ఉండడమే మాకు కూడా కావాలి ప్రజలు తెలియాలి కదా ఎవడెలాంటివి స్పందించడానికి ఏమైంది అంటున్నా అంత పెద్ద ఇష్యూ కదా సోషల్ మీడియాలో తీసుకున్నా లేదంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ మొత్తం అంతా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చుట్టూ తిరుగుతుంది కదా ఇప్పుడు ఇది అక్కడ దౌర్జన్యురా బాబు అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో నేను డైరెక్ట్గా వెళ్ళి అలా ఈవీఎం మిషన్ బద్దలు కొట్టడం ఏంటి అని చెప్పేసి చర్చ జరుగుతూ ఉంటే మనం ఏమైనా నెత్తిమెంట్ ముసుకే వేసుకొని ఇప్పుడు మాట్లాడాలో వద్దా మాట్లాడితే డబ్బులు తీసుకున్నాం కాబట్టి ఏదైనా అంటారేమో నిజంగా ప్యాకేజీ తీసుకోకపోతే మీరు అందరూ కూడా ఖచ్చితంగా మాట్లాడుతున్నారు ఇప్పుడు ఆ గొర్రెలు కవర్ చేస్తున్నా ఎలా కవర్ చేయమో అక్కడ మీరు కూడా నాకు తెలిసి అదే జరుగుతుంది ఇప్పుడు ఈ మేధావులు అందరూ ఈ మేధావులు అందరూ వచ్చేసి కవరింగ్ ఎలా చేస్తారంటే నేను తర్వాత కూడా మాట్లాడుతుంది వీడియో దీని గురించే అక్కడ డ్రిగ్గింగ్ జరిగింది కాబట్టి పిన్నిలి రామకృష్ణారెడ్డి వెళ్ళి ఈవీఎం మిషన్లో ధ్వంసం చేశాడు చూడండి ఈ ముసుగు మేధావులు అందరూ ఇదే మాట్లాడతారు ఎందుకంటే ఆల్రెడీ వైసీపీ ఒక స్క్రిప్ట్ వదిలేసింది బయటికి ఆల్రెడీ వైసీపీ సోషల్ మీడియా స్క్రిప్ట్ బయటకు వదిలేసింది ఏంటి అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు రిగ్గింగ్ చేశారు ఆ బూత్లో కొంతమంది వైసీపీ పైన దాడి చేశారు అది రామకృష్ణ రామకృష్ణారెడ్డి తెలిసింది వెళ్ళి బదలగొట్టాడు ఇప్పుడు వాళ్ళ ప్రచారం చేసేది వాళ్ళ కవర్ చేసేది అది ఇదే పాయింట్ ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా ఏదైతే ట్రోల్ చేస్తుందో ఏదైతే కౌంటర్గా తిరిగి వేస్తున్నారో తిరిగి చేస్తున్నారు వాళ్ళంతా కూడా ఒక క్యాంపెయిన్ చేస్తున్నారు అవే సేమ్ సబ్జెక్టు సేమ్ స్క్రిప్టు మా మేధావులు అందరూ చదివేస్తారు చూడండి ఎమ్మెల్యే చెప్తా ఒక్కసారి వాళ్ళ స్క్రిప్ట్ బయటకు వచ్చిందంటే వాళ్ళందరికీ వెళ్ళిపోతారు వాట్సాప్లో వెళ్ళిపోతా అన్నమాట ఇప్పుడు దాన్ని ఏ విధంగా కవర్ చేయాలని చెప్పేసి ఒక్కొక్కరు బుర్ర బుర్ర కొట్టేసుకుంటారు అన్నమాట మా సాయి అయితే అవసరం లేదు రెండు రోజులు వీడియోనే కదా పెద్దగా ఆలోచించారు తక్కువ మన మాట్లాడేస్తారు ఏదోటి ఆ ఏదోటి అని చెప్పేసి ముందు ఒక నాలుగు డైలాగులు వేస్తాడు నాలుగు సామెతలు చెప్తాడు అయిపోయింది మాట్లాడేస్తాడు ఇంకా మా ప్రజాస్వామ్య పరిరక్షకుడు మా కేసీఆర్ ప్రసాద్ గారితో చెప్ప టాపిక్ అదే సబ్జెక్ట్ అదే టైట్లు తమ్ముళ్ళు అదే మాచర్లలో పిన్నెల రామకృష్ణారెడ్డి నిజంగా ధ్వంసం చేసేదే చేయలేదు తమ్ముళ్ళు టాపిక్ అదే కానీ మాట్లాడావు దాని గురించి మాట్లాడు దాని గురించి అస్సలు మాట్లాడు ఆ టీవీ పో కొడిగాడు ఈ టీవీ పో కొడిగాడి ఆడిపోకుడిగాడి ఈ బెల్లంగాడి మేధావిని అంటే నేనే నేను ఒక్కనే నేను ఒక్కడినే మేధావిని ఆయన మాట్లాడి మనకే అర్థం కాదు ఆయనకు అవుతుంది తెలియదు సగం తమిళ సగం ఇంగ్లీష్ అన్నట్టు ఉంటుంది ఆయన మా గుడ్ల గొప్ప సగం చెప్పుకోవాసం లేదు అర్థం ఎంత వాదన నేను ఆడు ఈడు అంటానని చెప్పేసి అని ఇంకో రకంగా అనుకో మా కానీ ఖచ్చితంగా అలాగే అంట ఎందుకంటే నాతో కాంప్రమైజ్కి వచ్చి నా మీద కేసెట్టాడు మీకు అర్థమవుతుందా వీడియోలు చేయొద్దానండి వీడియో డిలీట్ చేయమని అని చెప్పేసి అని ఇంకొక వ్యక్తితో నాకు చెప్పించి నాకు చెప్పించిన వ్యక్తి మంచి వ్యక్తే ఆయనతో చెప్పించి నేను వీడియో ప్రైవేట్లో పెట్టిన తర్వాత తన మీద కేసెట్టాడు అలాగే మాట్లాడాలి ఆడు గుర్రోపడ్డాడు ఆడొత్తాడు ఆడొచ్చి ప్రజల పరిపక్షం ప్రకారం స్పందించాను ఇప్పుడు ఏమైనా స్పందిస్తారు చూద్దాంగా కా ఎందుకు నువ్వు వాళ్ళనే అడుగుతున్నావు వాళ్ళనే స్పందించమంటావు వాళ్ళకి నీకు సంబంధం ఉంటాయి ఎందుకు స్పందించాలని చెప్పి అడిగారు అనుకో నేను దానికి కూడా సమాధానం చెప్తాను చంద్రబాబు నాయుడు గారి పైన చిన్న వార్త వచ్చినా తెలుగుదేశం పైన చిన్న వార్త వచ్చినా ఎక్కడ ఏ సంఘటన జరిగినా దానికి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేకపోయినా వీళ్ళు అర్ధరాత్రి అపరాత్రి లేకుండా గొడ్డులు తెంచుకొని వచ్చి మాట్లాడతారు దాన్ని భయంకరంగా విశ్లేషణ చేస్తారు వాళ్ళకున్న బుర్ర అంతా వాళ్ళకున్న మేధావతనం అంతా అప్పుడు ఉపయోగించారన్నమాట అది అలాగే ఈడెలాగా ఇంకే ఉంది దీని వెనకాల తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు ఎంత క్లియర్ ఎంత క్రిస్టల్ క్లియర్గా కనబడిపోతుంటే తెలుగుదేశం పార్టీ ఎందుకు స్పందించట్లేదు ఎందుకు మాట్లాడట్లేదు ఇది ఎక్కడ దరిద్రం ఇది ఎక్కడ దౌర్జన్యం వాళ్ళ విశ్లేషణ విధానాలు అలాగే ఉంటాయి అందుకే నేను అడుగుతున్నాను మీరు ఎందుకు మాట్లాడట్లేదే మాట్లాడండి కళ్ళదుట్టు కనబడుతుంది కదా దీన్ని ఏమైనా కవర్ చేస్తారు ఇంకా నేను పొద్దున్న అందరూ ఎతికేసా మా సాయిది ఎతికేసా వాళ్ళు ఎతిక మా కలక్ రవి ఎతికేసా నా మేధావి ఎతికేసా మా గుడ్లకోడు ఎతికేసా ఎవడన్నా స్పందిస్తాడేమో దీని గురించి ఇంత పెద్ద ఇష్యూ కదా అంటే వాళ్ళు ఓఎస్ఆర్సిపి పార్టీకి డ్యామేజ్ జరిగి ఏ విషయంపైన కూడా మాట్లాడరు స్పందించరు స్పందించకూడదు మళ్ళీ పేమెంట్ ఆగిపోద్ది కదా ఇప్పుడు స్పందిస్తే పేమెంట్ అయిపోద్ది స్పందించుకుంటే అలాగ నిమ్మ నిమ్మకని ఎత్తినట్టు అలా చూస్తారనమాట ఎవడెవరు కొట్టుకుంటున్నాడు ఎవడెవరు మాట్లాడుతున్నాడు అని మరి దానికి వక్రీకరించి మాట్లాడమంటే మాట్లాడతారు ఇప్పుడు ఆ సబ్జెక్ట్ తీసుకుంటారు నేను చెప్పాను కదా ఇప్పుడు అదే సబ్జెక్ట్ తీసుకుంటారు అనమాట ఆ సబ్జెక్ట్ని ఇంకా అసలు ఇంప్రూవ్ చేస్తారు వాళ్ళు ఏదైతే లైన్ ఇచ్చారో ఇది అక్కడ ట్రిగ్గింగ్ జరిగింది వైసీపీ ఏజెంట్ల పైన దాడి జరిగింది అందుకని చెప్పేసి నేను వెళ్ళాడు అని ఏదైతే వాళ్ళు కౌంటర్ చేస్తున్నారో దాన్ని నేను ఇంకా ఇంప్రూవ్ చేస్తారు ఆ స్క్రిప్ట్ని ఇంకా ఇంప్రూవ్ చేస్తారు అన్నమాట ఇది బాగా రాసి స్క్రిప్టు నీళ్ళ ఉన్న మేధాశక్తితో దీన్ని ఎలా తీసుకెళ్తే ఎలా వెళ్ళొద్ది దీన్ని ఎలా మాట్లాడొచ్చా లేదా అని ఆలోచించి అప్పుడు వెళ్తారు అప్పుడు విషయంగా అక్కడ మొదలు పెడతారు అనమాట చూడండి తిరిగి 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 దీన్ని తెలుగుదేశం పార్టీకి అంటించే ప్రయత్నం చేస్తారు ఈ ముసుకు మేధావులు అందరూ కూడా అందులో ఎలాంటి సందేహాలు లేదు నేను అందుకే కొన్ని కొన్ని సందర్భాలు అంట మీరు ఆనందంగా మర్చిపోయారేమో చాలా కాలం ఏమో అనంతరం అనుకుంటా ఉన్న వాస్తవాలన్న ప్రజలు తెలియజేసే ప్రయత్నం చేస్తారు మరి అడ్డగోలు విశ్లేషణ చేయమక్కండి అడ్డంగా చేయమక్కండి చాలా దరిద్రంగా ఉంటుంది ఈ దిక్మాల విశ్లేషణ వల్ల ఉపయోగం ఏమీ లేదు మనం మన పేరు పోగొట్టుకోవడం తప్పితే ఉపయోగం లేదు కాలం మారిపోయింది రోజులు పోయి ఇంతకుముందు ఏమంటే ఎవడో పట్టించుకునేవాడు కాదు మిమ్మల్ని పట్టించుకోకపోవడం వల్లనే మీరు ఏం చెప్పినా కానీ చెల్లుతుంది మనం ఏం మాట్లాడినా కానీ మనమే రా రోజులు మనం ఏం చెప్పినా కానీ ప్రజల్లో వెళ్ళిపోతుంది అనే భావన మీకు కలిగేసింది ఇప్పుడు పట్టించుకుంటున్న మోలాని ఏడుతున్నారు నన్ను ఆడాలా అన్నారు నన్ను ఏడా అంటారు అందరు మారుతీరు ఒకే విధంగా ఉండదు అందరు మాట్లాడే విధానం ఒకేలా ఉండదు ఒక్కొక్కరు ఒక్కొక్క ఇదిలా ఉంటుంది వయసులో పెద్దోళ్ళు కాబట్టి మీరు ఆ విధంగా మాట్లాడతారు నేను ఇలా మాట్లాడతాం విధానం తేడా అంతే చెప్పే విషయం ఒకటే మీరు ఏకపక్షంగా వ్యవహార అవుతున్నారా అని చెప్పేసాను అంటూ మాట్లాడదంటే నేను పార్టీ వేసుకుని మాట్లాడుతున్నాను నేను డైరెక్ట్గా నేను తెలుగుదేశం పార్టీ అని చెప్పి మాట్లాడుతున్నా నేను న్యూట్రల్ అని చెప్పేసాను నేను ఏ రోజు చెప్పలా నేను ఏ పార్టీకి చెందిన వాడిని కాదు అని నేను ఏ రోజు చెప్పరా నేను డైరెక్ట్గా చెప్తాను ఎప్పుడు చెప్పినా అట్లాగే చెప్తాను ప్రతి ఒక్కరికే తెలుసు నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు అందరికీ తెలుసు పక్కా తెలుగుదేశం కార్యకర్త అని చెప్పేశాను అనేక సందర్భాలు నేనే చెప్పాను అలా మాట్లాడుకోవచ్చు ఏం కాదు ఇందులో న్యూట్రల్ ముసుగు వద్ద న్యూట్రల్లనో జర్నలిస్టులను మేధావులనో మేధావులను ప్రజాస్వామ్య ప్రరక్షకులను ఆ ఆ ముసుగు తీసేసి మాట్లాడితే మాకు కూడా ఈజీగా ఉంటుంది ఫైట్ చేయడానికి అంటే మేము కూడా మాట్లాడడానికి ఈజీగా ఉంటుంది మాకు